కందుకూరు వైసీపీ అభ్యర్థి ఎవరు? mahidhar reddy తప్పుకున్నట్లేనా? అభ్యర్థి ఎంపికలో హైకమాండ్ తర్జన భర్జన. ఇటీవలే వైసీపీలో చేరిన గూడూరు ఆదిశంకర కాలేజ్ అధినేత డాక్టర్ పెంచలయ్య కూతురికి టికెట్ ఇచ్చే ఛాన్స్. కందుకూరు రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. కందుకూరు గతంలో ప్రకాశం జిల్లాలో ఉండేది. కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా కందుకూరు నెల్లూరు జిల్లాలో చేరింది. ఈ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యేగా manugunta maheedhar reddy ఉన్నారు. అయితే ఈసారి ఆయన పోటీకి దిగే ఆలోచనలో లేనట్లు కనిపిస్తోంది. దీనిపై ఇప్పుడు వైసీపీలో చర్చకు కారణమవుతోంది. కాగా ఈసారి కందుకూరు నుంచి వైసీపీ తరపున ఆదిశంకర ఇంజనీరింగ్ కాలేజ్ అధినేత డాక్టర్ వంకి పెంచలయ్య కుమార్తె ఐశ్వర్య పోటీ చేయనున్నారని తెలుస్తోంది. ఇటీవలే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. సీఎం జగన్ను కలిసిన వారిలో పెంచలయ్యతో పాటు ఆయన ఇద్దరు కుమార్తెలు అరవింద, డాక్టర్ ఐశ్వర్య కూడా ఉన్నారు. manugunta maheedhar reddy అధ్యక్షతనే పెంచలయ్య వైసీపీ కండువా కప్పుకున్నారు. mahidhar reddy పోటీకి సుముఖత చూపించకపోవడంతో కందుకూరు అభ్యర్థిగా పెంచలయ్యకు అవకాశం ఇవ్వాలని వైసీపీ నాయకత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎన్నికల్లో పెంచలయ్య బరిలోకి దిగుతారా లేక ఆ కుటుంబంలోని మరొకరు పోటీ చేస్తారా అనే విషయం తేలాల్సి ఉంది. అయితే పెంచలయ్య తన కూతురు డాక్టర్ ఐశ్వర్యను బరిలోకి దించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. పెంచలయ్య స్వగ్రామం కందుకూరు. బీసీ సామాజిక వర్గానికి చెందినవారు, ఆర్థికంగా బలంగా ఉన్నవారు కూడా. ఫైనల్ గా వైసీపీ ఏం డెసిషన్ తీసుకుంటుందో చూడాలి.